Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరి కాసేపట్లో ఈరోజు ఈ జిల్లాల వారికి రైతు రుణమాఫీ కింద పెండింగ్ డబ్బులు 1,00,000 రూపాయలు, ఇక రైతు భరోసా కింద 9500 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయనున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు అయితే వస్తాయి, ఇక పెండింగ్ రైతు రుణమాఫీ 1,00,000 రూపాయలు తొలి విడత డబ్బులు ఎవరికి జమ అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీ కింద తొలి విడతగా 1,00,000 రూపాయలను అయితే విడుదల చేశారు. ఈ 1,00,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ అయింది. కానీ దాదాపు చాలామంది అంటే 1,00,000కు పైగా రైతుల ఖాతాల్లోకి వివిధ కారణాల చేత రుణమాఫీ డబ్బులు అయితే జమ కాలేదు. ఇక అటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ డబ్బులను తిరిగి మన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు జమ చేస్తున్నారు. ఇందులో భాగంగా ఈరోజు దాదాపు కొన్ని జిల్లాల వారికి ఎవరికైతే 1,00,000 రూపాయల రుణమాఫీ జమ కాలేదో వారికైతే డబ్బులు పడుతున్నాయి. ఒకసారి డబ్బులు పడని వారు బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. ఈరోజు బ్యాంకులు ఉన్నా లేకపోయినా కూడా సోమవారం రోజైనా మీరు బ్యాంకులు అనేది చెక్ చేసుకుంటే బ్యాంక్ అకౌంటు మీకు 1,00,000 రూపాయల పెండింగ్ డబ్బులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఇక ఈ 1,00,000 రూపాయల పెండింగ్ డబ్బుతో పాటు కూడా రైతు రుణమాఫీకి సంబంధించి, రైతు భరోసాకు సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక నెల 18 లేదా 19 తారీఖుల నుంచి రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రైతుల ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.